ఉంది. అండ్ ఇంక ఇంక చెప్పాలంటే Mathu Vadalara వన్ కూడా అందరికీ తెలిసిన విషయమే, చాలా పెద్ద సక్సెస్ సాధించాం ఆ టైంలో. సో కానీ అదేంటంటే that was more confined to
వెనకలేదో operation సత్కర తస్కరా నడిచినట్టుందండి.
ఇప్పుడు తస్కర అంటారో ఇంకేమో అంటారో విన్నప్రత అంటారో ఇంకేమంటారో చూడాలి. ఇప్పుడు రకరకాల పేర్లు అన్నీ వింటున్నాను రితేష్తో పరిచయం అయిన తర్వాత నేను. Anyway, so so Mathu Vadalara part one ఏంటంటే, as everyone has been saying, you know like it's the combination of Satya and Simha which is actually paid off in the theatres also, and it's whatever we call that bromance, you know, you can really see that, you know, and వాళ్ళు వాళ్ళు ఒకరినొకళ్ళు ఏంటి కాంప్లిమెంట్ చేసుకుంటూ చేశారు. And and extraordinary performance. Satya గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన already is a known comedian and is a very is worked in, చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఆల్రెడీ అయిపోయావు, ఎక్కడికో వెళ్ళిపోయావు. రేపు నెక్స్ట్ Mathu Vadalara త్రీ డేట్స్ ఇస్తాలో చూడాలి, ఇప్పుడు ఆలోచించాలి నేను. అదే <laughs> సో సో సింహ గురించి చెప్పాలంటేనండి.
మొత్తానికి థియేటర్స్ బయట వచ్చి మాట్లాడుతున్నారు Satya గారి గురించి. Satya గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. అందరూ అన్నట్లుగానే స్టార్ కమెడియన్. మేము నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి మీ ఎక్స్ప్రెషన్స్ కానీ మీ టైమింగ్ కానీ అన్నిటితోనూ.
అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడాల్సింది అంత చెర్రీ గారు మాట్లాడేశారు ఆల్రెడీ. Thank you. మంచి రెస్పాన్స్ వచ్చింది. ముందుగా ఆడియన్స్కి చాలా thank you. అలాగే మా టీం ఫస్ట్ ఫస్ట్ పార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ మాకు అంత బడ్జెట్ లేదు ఫస్ట్ పార్ట్ చేసేటప్పుడు, కానీ ఈ సినిమాకి చెర్రీ గారు అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చారు. నిజంగా thank you sir, మా బాయ్స్ అందరినీ నమ్మినందుకు. అలాగే మా టీం, ఇది టీమ్ ఎఫర్ట్. మా తేజ రైటింగ్లో అది హెల్ప్ చేశాడు. మా కాస్ట్యూమ్స్ అందరూ వేసుకున్న కాస్ట్యూమ్స్ అన్నీ స్పెషల్గా ఉంటాయి. సో తేజ డిజైన్ చేశాడు. ఓకే, it's okay, okay వెళ్ళు. అందరికీ వినమ్రతతో thank you. అలాగే నా కో ఆర్టిస్టులు మా వెన్నెల కిషోర్ అన్న, అజయ్ అన్న. అజయ్ అన్న యాక్చువల్గా ఇండస్ట్రీలో నాకు ఒక మెంటర్ లాగా, ప్రతి ప్రతి సినిమాకి తను కాల్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తుంటాడు బిగినింగ్ నుంచి. అలాగే మంచి మంచి అడ్వైజ్లు ఇలా ఉండాలి అలా ఉండాలని అడ్వైజ్లు ఇస్తూ ఉంటాడు. So his brother from another mother. అలాగే సునీల్ అన్న, యాక్చువల్గా సునీల్ అన్న యాక్టింగ్ చూసే నేను యాక్టింగ్ చేసేది, కొంచెం ఆయనలాగే ఉంటుంది, సేమ్ అంటూ ఉంటారు. సో సునీల్ అన్నను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను చాలా వరకు. అలాగే ఆయన ఆయన కూడా చాలా అడ్వైజెస్ ఇచ్చారు. అలాగే మొత్తం ఈ సినిమా ఈ సినిమా నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే పేరుతో పాటు సక్సెస్ కూడా వచ్చింది. అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నవీన్ గారు యూఎస్ నుంచి ఫోన్ చేశారు, మా నవీన్ సార్, వరుణ్ తేజ్ గారు, మొత్తం మా ఇండస్ట్రీ నుంచి చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, హీరోస్ అందరూ ఫోన్ చేసి నన్ను ఆ, బాగా చేసావు, చాలా బాగా చేసావు అని చెప్పారు. సో thank you అండి, thank you.
Satya గారు, అది ఆల్ పర్పస్ నైఫ్ ఏమైనా తెచ్చుకున్నారా అండి? దాని అవసరం ఫ్యూచర్లో ఉంటుందా ఏంటి?
ఏదండి?
ఆల్ పర్పస్ నైఫ్ ఒకటి ఉంటుంది కదా మీ దగ్గర.
అవును, మనం తా- ఎప్పుడైనా ఓపెనర్లు అయ్యి లేనప్పుడు ఆల్ పర్పస్ నైఫ్ ఉపయోగిస్తాం.
ఇప్పుడు సక్సెస్ మీట్ తర్వాత వాడాల్సిన దానికోసం వాడుకోవచ్చు అనుకుంటా.
ఆ, వాడుకోవచ్చండి. ఆ, సో ఇంకా అలాగే సింహ ఫస్ట్ పార్ట్కి ఇప్పటికి చాలా మ్, చాలా పరిణితి చెందాడు, అంతేనా?
పరిణితి చెందారు.
చాలా పరిణితి చెందాడు పెర్ఫార్మెన్స్లో. అలాగే ఇద్దరిది కుదిరిందంటే ఆ, ఇద్దరం బయట బయటే మోర్ దెన్ ఫ్రెండ్స్, ఒక బ్రదర్స్ లాగే. అలాగే భైరవన్న ఇచ్చిన మ్యూజిక్ ఆడియన్స్ ముందే ముందే ము- ముందే ఆ మ్యూజిక్ కూడా ముందే చెప్పేస్తున్నారు, ఊ అని అరుస్తున్నారు థియేటర్లో ఆడియన్స్. సో అంత బాగా కనెక్ట్ చేసుకున్నందుకు ఆడియన్స్ అందరికీ వినమ్రతతో కాకుండా మామూలుగా అంటే హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. Thank you అండి.
Thank you Satya గారు. అలాగే
Sorry, once again I forgot to mention, ముగ్గురు గురించి మర్చిపోయాను చెప్పడం. Uh, అజయ్ గారు, సునీల్ గారు అండ్ వెల్స్ there రో రో రోహిణి రోహిణి గారు చెప్పాను. అజయ్ గారు, సునీల్ గారు అండ్ వెన్నెల కిషోర్ గారు. అసలు వెన్నెల కిషోర్ గురించి మర్చిపోయాను. వీళ్ళు కూడా they played a very very important role and thank you so much for that. అలానే టెక్నీషియన్స్లో తేజ గురించి చెప్పడం మర్చిపోయాను. మొత్తం entire costume designing has been done by him and is also part of the movie, co writer.
Character చేసింది
Character
Riya.
Isha, yeah, Riya character చేసిన ఈషా గుప్తా, I think Isha Gupta from Delhi. And అది కూడా ఏంటంటే basically Ritesh and Teja is picked it picked her up from an Instagram reel, and నాకు ఆవిడ ఆ అమ్మాయే కావాలని అడిగారు. అండ్ ఆ అమ్మాయి వచ్చిందో పర్ఫార్మెన్స్ చేస్తే అప్పుడు అర్థమైంది ఎందుకు ఇంత ఇన్సిస్ట్ చేశారని. She's done a very good job. So thank you, thank you so much for that.
Thank you Cherry గారు. ఇప్పుడు డైరెక్టర్ రితేష్ రాణా గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఇండస్ట్రీని అంతా తన వైపు తిప్పుకునేలా చేశారు. అంతకు మించిన మ్యాజిక్ని ఇప్పుడు క్రియేట్ చేశారు. నిజంగా పడి పడి నవ్వుకున్నామండి థియేటర్స్ నిండా. ఈ సక్సెస్ నెట్లో ఎంజాయ్ చేస్తున్నారు.
మొత్తం ఫిలిం మేకింగ్ ప్రాసెస్లో నాకు రెండే రెండు విషయాలు నచ్చావండి. ఒకటి నరేషను, రెండు ప్రమోషను. నరేషన్ లేకుండా మూవీ స్టార్ట్ అవ్వదు, ప్రమోషన్ లేకుండా జనాల్లోకి వెళ్ళదు. సో అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. చెరి గారికి చెప్తా, ఎందుకు సార్ డబ్బులు వేస్ట్, ఖర్చు ఎక్కువ అవుద్ది ఎందుకు అంటే, ఆయన కూడా ఓకే సూపర్ అని అలా అనుకుంటారు. కానీ నాకు ఇలా స్పీచ్లు ఇవ్వడం ఇష్టం లేదు. కానీ మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టారు. అన్నిటికంటే మేజర్గా నాకు ఆనందంగా ఉంది, చెర్రీ గారు హ్యాపీగా ఉన్నారు, అది చాలు నాకు. హ్యాపీ బర్త్డే తీసాక ఆయన ఆ ఫేస్లో స్మైల్, మా టీమ్ ఫేస్ ఫేస్లో smile is more important. So అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. సో అది మేజర్ ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ నా డైరెక్షన్ టీమ్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. సోమయాజులు, వాసు, ప్రభవ్ అండ్ తేజ. తేజ ఏంటంటే కో రైటరు, కాస్ట్యూమ్ డిజైనర్, వాడికి ఆల్ రౌండర్ అనమాట. మా టీంలో ఏం కావాలన్నా ఆల్ పర్పస్ నైఫ్ లాగా వీళ్ళందరూ ఉంటారు. సో ఏమన్నా స్పీచ్ ఇస్తారా? నా ఆక్వర్డ్నెస్లో కొంచెం పాలు పంచుకోండి.
సార్ వద్దు సార్.
సరే, అంటే ఇందాకట్లాగా అర్థం కాకుండా అర్థమైనట్టు కాకుండా ఇప్పుడు కొంచెం మాకు క్లారిటీ వచ్చింది కాబట్టి మీరు ఎవరనేది ఇప్పుడు కొంచెం క్లారిటీగా మాట్లాడరా.
Firstly like Mathu Vadalara one చూసినప్పుడు I was blown away అండి, and instantly I became a huge fan of Ritesh గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసు. ఆ,
ఓకే,
ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు రితేష్ అన్నకి చాలా thanks అండి. ఈ పెద్ద హిట్ కొట్టారు రితేష్ అన్న. మేబీ నెక్స్ట్ వచ్చే సినిమాల్లో కూడా రితేష్ అన్నతో ఉంటాను, పెద్ద పెద్ద హిట్లు కొడతాను అనుకుంటున్నాను రితేష్ అన్నకు ఛాన్స్ ఇస్తే.
Thanks for the humongous hit అండి. ఆ, కొంచెం హ్యూమంగస్ హ్యూమంగస్ హిట్ అండి. అండ్ ఇలాగ ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా బెటర్ కంటెంట్తో ముందుకు వస్తూ ఉంటాం. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఎంటర్టైన్ చేయడానికి చూస్తూ ఉంటాం. అండ్ అండ్ ఇంకా మా టీం గురించి మాట్లాడాలంటే every one like Sai, Prabhav, Nikhil, Vasu and D O P Suresh Sarangam, నా అన్న రితేష్ రాణా, వీళ్ళు they are అని అంటే వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళలో ఒక యేసుదాస్ నక్కి ఉంటాడండి. సో అదేంటంటే బేసిక్గా మేము I mean ఎప్పుడు సెల్ఫ్ ఎంటర్టైన్ ఫీల్ అవుతూ ఉంటాం. అట్ the same time పక్కన వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేయాలని చూస్తూ ఉంటాం. అది మీకు మూవీలో రిఫ్లెక్ట్ అయ్యింది అనుకుంటున్నాను. లైక్ బ్యాక్గ్రౌండ్లో పోస్టర్స్ కానీ, ఫోర్గ్రౌండ్లో యాక్టర్స్ చేసే చిన్న చిన్న గెస్చర్స్ కానీ. So thank you, thank you for this humongous success. Thank you.
Thank you అండి. రితేష్ గారు, ఒక చిన్న మాకు ఒక క్లారిటీ కూడా ఇచ్చేయచ్చు కదా, మీరు అన్నట్లుగానే సినిమా ఎక్కడ కూడా యా.
ఇంకా నా స్పీచ్ అవ్వలేదు. సో సో ముందు మా ఆర్ట్ డైరెక్టర్ గారికి sir thank you, thank you so much. నా ఫస్ట్ ఫిలిం నుంచి శ్రీనివాస్ గారే, సో టీమ్ అంతా సేమ్. నెక్స్ట్ న్యూ జాయిన్. నా ప్రతి సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ ఎప్పుడు చేసినా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉండేది, కానీ దీంట్లో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you sir. ఆయనకు మామూలుగా ప్రీ ప్రొడక్షన్ అప్పుడు ఏంటంటే చెప్పేవాడిని, సార్ మీకు ఎయిట్ డేస్ ఇస్తా, నైన్ డేస్ ఇస్తా, కుమ్మేద్దాం అని చెప్పేవాడిని. లాస్ట్కి వచ్చి నాలుగు రోజుల్లో తీయాలి సార్ అని చెప్పేవాడిని. ఆ నాలుగు రోజుల్లో కూడా ఒక హాఫ్ డే నేను సీన్ తీసేవాడిని. సీన్ తీసిన తర్వాత పాపం ఆయనకి ఇచ్చేవాడిని. సో ఆయన చాలా బాగా చేశారు. కార్తీక్ శ్రీనివాస్ గారు సార్ thank you, మీ గురించి చెప్పమన్నారు చెప్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ సురేష్ ఎక్కడ? సురేష్ దా.
ఇంకొకరు చెప్పే ఇంకొకరు లేదా ఆయన వచ్చే వరకు ఆగే చెప్పాలి. సో సురేష్, మామూలు నేను రైటింగ్ చేస్తున్న విజన్ ఏదైతే ఉందో అది ఎప్పుడు బాగా బయటకు తీసుకొచ్చే Suresh. So thank you so much Suresh. ఎప్పుడు కనపడ్డు ముందుకి నువ్వేమన్నా స్పీచ్ వద్దా? ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి యాక్టర్స్, ఆల్ the actors అనమాట. సునీల్ గారు, వెన్నెల కిషోర్ గారు, రోహిణి గారు, రాజా గారు, దాని తర్వాత రోహిణి గారు, బాజీ గారు, అందరికీ పేరు పేరున, జీవన్ గారు, అందరి పేరు పేరున thanks. So and next వచ్చేసి మా హీరో సింహ గారు. సింహ గారు thank you sir, ఈ సినిమా ఒప్పుకున్నందుకు, చేసినందుకు. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఎప్పుడు ఒక స్టార్తో వర్క్ చేయాలన్న ఒక ఉండేదండి, అది ఈ సినిమాతో Satya గారితో తీరిపోయిందండి. ఆయన యాక్టింగ్ టాలెంట్, ఆయన టెక్నికల్ కేపబిలిటీస్, ఆయన డైరెక్షన్ అబిలిటీస్, అంటే సీన్కి వెళ్ళి షూట్కి వెళ్ళి Satya గారికి సీన్ చెప్తే ఆయన ఆయన సీన్ తప్ప మిగతావన్నీ నాకు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. రితేష్ ఈ షాట్ ఇలా ఉంటే బాగుంటుంది, దాని తర్వాత ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ. సో ఆయన క్రియేటివ్ ఇన్పుట్స్తో చాలా బాగా <laughs> నాకు ప్రేరణ ప్రేరేపించి inspiration. So thank you sir. Next movie కూడా మీతో చేసే భాగ్యం దొరుకుతుంది అని అనుకుంటున్నాను. అండ్ భైరవ, భైరవ చాలా స్వీట్ పర్సన్. సో అంతే స్వీట్గా మ్యూజిక్ ఇచ్చాడు. భైరవ అని చూస్తే ఇంక వేరే. So thank you so much. And finally అందరూ మూవీ చూసి ఎంజాయ్ చేయండి.
సరే, అదే త్రీ గురించి అప్డేట్ ఏమైనా ఇస్తారా?
చెప్పండి మ్యామ్.
అందరూ అదే అడుగుతున్నారు, డైరెక్టర్స్, ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఓహో, త్రీ రీ రిలీజ్ అదా అండి?
ఓ, అది కాదండి, Mathu Vadalara three operation Taskara ఉండబోతుందా మళ్ళీ ఇంకొకటి?
Mathu Vadalara three ఆపరేషన్ తస్కర Mathu Vadalara three ఉంటుందండి డెఫినెట్గా. ఎప్పుడు ఉంటుందో తెలియదు కానీ కంపల్సరీ ఉంటుందండి. Yeah, and finally thanks to my whole team, my P R.